నేను ఇది మొట్టమొదటి ప్రారంభించేది కనుక మనందరం కలిసి ఒకసారి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వర్ధిల్లాలని అందాం. ఈ అనేటప్పుడు ఇక్కడికి వచ్చిన లీడర్ను నేను నోరెప్పను అనకూడదు. మన యుద్ధానికి ప్రిపేర్ అవుతున్నాం. తుపాకీ భుజాన్ని వేయడం అనమాట. వర్ధిల్లాలనే మాట అంటున్నామంటే యుద్ధం ముందు తుపాకీ భుజం మీద వేసుకోవడం.
జై జగన్.
నువ్వు వద్దు ప్రిపేర్ చేయకంటే అంటే ఎవరు అంటాను. అందుకే యుద్ధానికి ప్రిపేర్ చేయాలి.
చాలా బాబు. అవునరా.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. ఇంకా ఎక్కడో కొంతమంది మొహమాట పడుతున్నట్టున్నారు. కాదు, యుద్ధం ప్రిపేర్ అవడం అంటే నువ్వు తుపాకీ పేల్చకపోతే అవతల తుపాకీ పేల్చేస్తాడు. తుపాకీ భుజం మీద ఉన్నంత మాత్రం లాభం లేదు, పేలాలి తుపాకీ. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. రే మైక్ చూసుకో, మైక్ చూసుకో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటాను. ఇక్కడికి వచ్చారంటే ఎవరు వస్తారు? సాధారణమైన వాళ్ళు వస్తారా? ఇది పార్టీకి డిసైడ్ అయిపోయిన వాళ్ళు వచ్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎవరైనా చూస్తే వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకుంటారు కదా. మరి ఇంక మొహమాటం ఎందుకు మనకి? అందుకోసం మరేం లేదు. ఒక లేకపోతే ఇప్పుడు ఇవన్నీ సాయంత్రం మీ అందరూ తెలిసిపోతాయి. ఈ బొమ్మలన్నీ ఈ బొమ్మలన్నీ వెళ్ళిపోతాయి అందరి ఇళ్ళకి. అందుకోసం పత్రికా విలేకరులు మినహా మిగతా వాళ్ళందరూ మనం తేలిపోయిన వాళ్ళమే, యుద్ధంలో చేయడానికి సిద్ధపడిన వాళ్ళం. వైఎస్ఆర్సీపీ అంటాను, వర్ధిల్లాలి అనండి. నేను చెప్పడానికి ఏం మాటలు ఉంటాయి, అనేక రోజులు మాట్లాడినవి. మీరు కూడా నాకంటే ఎక్కువ విషయాలు తెలిసిన వాళ్ళే, అందరూ లీడర్సే, నిరంతరం కష్టపడిన వాళ్ళే. నిరంతరం కార్యక్రమం ఐదు సంవత్సరాలు మనం ఏమే కూర్చున్నామా ఎక్కడ? ప్రతిరోజు ప్రజల మధ్యన ఉన్న అన్ని చెప్తూనే ఉన్నాం. అలాగే పార్టీ కదా, మనందరం పార్టీ గొడుగు కింద పనిచేస్తున్నాం. వాటికి నాయకుడు జగన్మోహన్ రెడ్డి, దానికి పార్టీ వైఎస్ఆర్సీపీ. అది వర్ధిల్లాలంటే మనందరం దాన్ని వర్ధిల్లేటట్టు చేయాలి. వైఎస్ఆర్సీపీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్సీపీ అదే వద్దన్నాను మీకు. సైనికులకు తయారు చేయకుండా నువ్వు అంటే వెనక రాడెవడు, తయారు చేయాలి ముందు. అందుకోసం ఎప్పుడు స్లోగన్స్ కూడా మీరు ఇవ్వకండి. మనకి దొంగ మీడియా ఒకటి ఉంది మనకి, అదే రాస్తంటే dharmana prasada rao ఒకటి చేయాలి లేదురా అని రాస్తుంది మీకు. అందుకోసం ఈ పరిస్థితులకి మీరు ఆ వెనక వర్కర్స్ కూడా ఇంటెలిజెంట్ గా ఉండాలి. అందుకోసం నేను చాలా బహిరంగ సభలకు వెళ్తే గుర్తు చెప్పలేకపోతుంటారు చాలా మంది. పాపం వాళ్ళు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఓట్లు వేస్తున్నారు కదా, వాళ్ళకి ఎప్పుడు ఆ హస్తం గుర్తు జ్ఞాపకం ఉండిపోయింది. ఏమ్మా ఎలా ఉన్నా అంటే చాలా బాగున్నానయ్యా.
ఏంటమ్మా ఇప్పుడు అన్ని అందుతున్నాయంటే చాలా బాగుంది నాయన, మరి ఎవరికి ఓటేస్తావు అని అంటే ఆ నాయనకే. ఎవరు ఆ నాయన? జగన్ బాబు అని అంటారు. మరి ఆయన ఓట వేయాలంటే ఆయన గుర్తు ఏంటంటే ఏ ఏ అటు ఇటు కొంతమంది ఎత్తిన వాళ్ళు, ఇంకొంతమంది అయితే హస్తం గుర్తని, కొంతమంది సైకిల్ గుర్తని. వాళ్ళకి వెయ్యాలన్నదేమో జగన్మోహన్ రెడ్డికి వెయ్యాలని, జగన్మోహన్ రెడ్డి గుర్తు ఏంటో తెలీదు. కొద్దిమంది ఉంటారు. ఇంతమంది మన అందరం వీరులు సైనికులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అలాంటి ఒక్క ఓటు కూడా ఎక్కడ అలాంటి పొరపాటును కూడా పడనివ్వకూడదు. అందుకోసం చెప్తూ ఉండాలి ఎప్పుడైనా మన గుర్తు ఫ్యాన్ రా అని చెప్పి మాట్లాడాలి. అందుకోసం మన గుర్తు మన గుర్తు మనం నోరెప్పకుండా చెప్పగలిసినటువంటి గుర్తు మనది. ఇలా చెప్తే సార్ అయిపోయింది. ఈవేళ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.